హాయ్, మ్యాచ్లో సింగిల్స్ చేయడం కూడా కష్టమైన స్టేజ్లో జడేజా వచ్చి 2 2 సింగిల్ 4 కొట్టి మ్యాచ్ ఎలా విజయం సాధించాడు? దానికి కారణం జడేజాకున్న విపరీతమైన ఎక్స్పీరియన్స్. స్కిల్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్తో ప్లేస్మెంట్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎక్కడ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే 2 చేయడం అన్నది అటువంటి పిచ్లో, ఆ స్టేజ్లో, ఆ డౌన్లో, ఆ ప్రెజర్లో అంత ఈజీ కాదు. స్పిన్ బౌలింగ్ చేస్తునేటప్పుడు, ఫాస్ట్ బౌలింగ్ చేస్తునేటప్పుడు. ఎందుకంటే జడేజా దిగిన ప్లేస్మెంట్ 8th position. టోర్నమెంట్లో జడేజా బ్యాటింగ్ దిగిన పొజిషన్స్ కూడా యాక్చువల్గా లేవు. ఎందుకంటే ఇండియా ఎప్పుడు కూడా అంత పొజిషన్ వరకు వికెట్లు కోల్పోలేదు. హార్దిక్ పాండ్యా కానీ, కేఎల్ రాహుల్ కానీ సో లాస్ట్ స్టేజ్లో ఆల్మోస్ట్ బాల్స్కి ఈక్వలెంట్గా స్కోర్ చేసి సో ఎలా విజయం సాధించారు? కారణం ఇండియాకి ఉన్న లో ఎండర్, అంటే 8th down వరకు కూడా బ్యాటింగ్ చేయగలిగే సత్తా ఉన్న బ్యాట్స్మెన్స్, విపరీతమైన.